సార్, సీల్ లేకపోతే పోస్టల్ బ్యాలెట్ని పరిగణలో తీసుకుంటా ఉన్నారు కదా.
సీల్
సీల్ లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ని పరిగణలో తీసుకుంటామని చెప్పి చెప్పారు. ఏ ఏ డీటెయిల్స్ ఉంటే తీసుకుంటారు సార్, సీల్ లేకుండా?
అంటే దీంట్లో ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. మనము అవుటర్ కవర్, రెండు కవర్స్ ఉంటాయి. అవుటర్ కవర్ ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో డిక్లరేషన్ ఉండాలి, తర్వాత ఇన్నర్ కవర్ ఉండాలి. ఆ డిక్లరేషన్లో ఆ ఓటర్ డీటెయిల్స్ ఉంటాయి, ఆయన సంతకం ఉంటుంది, అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉంటుంది. నా ఇంతకుముందు ఏముండేది అంటే అటెస్టింగ్ ఆఫీసర్ సంతకంతో పాటు స్టాంప్ కూడా ఉండాలి. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది అంటే స్టాంప్ అవసరం లేదు, నేమ్ డెసిగ్నేషన్ ఉంటే చాలు. ఇంతకుముందు ఇచ్చిన instruction. Latest instruction is that because ఈ ఫెసిలిటేషన్ సెంటర్లోనే ఆర్ఓ ద్వారా అపాయింట్ చేసిన గజెటెడ్ ఆఫీసర్ దీనిపైన సంతకం పెడతారు కాబట్టి ఆయన సంతకం ఉంటే చాలు. There is no need for his name and designation. Only signature would be sufficient, will be taken as duly attested కింద తీసుకుంటారు.
వివరాలు, సిగ్నేచర్ రెండు ఉండాలి సార్.
మీరు కన్ఫ్యూజ్ చేయకండి, ఇది ఆల్రెడీ 3-4 డేస్ నుంచి ఇదే జరుగుతుంది. Election Commission latest directions, which was High Court కూడా దీన్ని అగ్రి చేసింది, is that facilitation సెంటర్లో వచ్చిన ఓటర్, ఎలక్టర్ ఆన్ డ్యూటీ, ఆయన 13A declaration ఫామ్లో అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఆ సంతకం మీద ఏమైనా అబ్జెక్షన్ వస్తే కనుక ఎట్లా రైజ్ చేస్తారు?
సంతకం మీద అబ్జెక్షన్ చేయడానికి అవకాశం లేదు, అవకాశం లేదు, because he is appointed by the RO.
ఏజెంట్ ఏదైనా దొంగ సంతకం
Sir, first postal బ్యాలెట్లు, తర్వాత 8:30 నుంచి ఈవీఎంలు అన్నారు.
వెరిఫికేషన్కి అవకాశం లేదు.
అది దానిలో ఏమన్నా రూల్ పొజిషన్ ఏమన్నా మార్పు ఉందా? యాజ్ it is అలాగేనా?
యాస్టీస్గానే ఉంది, కానీ ఇంతకుముందు కూడా చెప్పాము, వేరెవర్ పోస్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ హాల్ ఉంది, ఈ హాల్లో కొన్ని హాల్స్లో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హాల్లో ఒకవైపు ఈవీఎం కౌంటింగ్ నడుస్తుంది, ఒకవైపు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ నడుస్తుంది. ఇట్లాంటి హాల్లో ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అవుతుంది 8 నుంచి, తర్వాత ఈవీఎం కౌంటింగ్ 8:30 నుంచి స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీ సెగ్మెంట్ హాల్లో ఏముంటుందంటే ఓన్లీ ఈవీఎం కౌంటింగ్ జరుగుతుంది, అక్కడ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరగదు. పోస్టల్ బ్యాలెట్కి సెపరేట్ రూమ్ ఉంటుంది. సో అక్కడ 8 o'clock post separate రూమ్లో అక్కడ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఈ సెపరేట్ రూమ్లో 8 o'clockకే ఈవీఎం కౌంటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
సార్, అయితే కొందరు ఉద్దేశపూర్వకంగా గొడవలు చేయాలని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
అబ్జెక్షన్స్ ఎక్కువ ఉంటే
దానికి సంబంధించి ప్రేరేపితంగా చేసేందుకు ప్రసంగాలు కూడా చేశారు కొంతమంది. వారి మీద ఏమైనా చర్యలు ఉంటాయి సార్? ఎట్లా చూస్తారు రేపు?
అంటే that anyway some complaints have been filed and some FIRs also have been filed. So law will take its own course in that.
Political parties reports ప్రకారం ఈ కౌంటింగ్ ఏజెంట్ని గో అగ్రెసివ్ అని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. What about
No, what we have said, we have
counting halls?
requested all, అంటే జిల్లా లెవెల్లో ప్రతి క్యాండిడేట్తో ప్రతి పొలిటికల్ పార్టీలో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన తర్వాత వాళ్ళకి అడ్వైస్ ఏమి ఇచ్చారంటే, if you have any doubt, you can always raise in a proper manner, raise చేసుకోవచ్చు. కానీ అక్కడ అల్లర్లు సృష్టించడానికి, డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే రూల్స్ కింద 54, 53(4) rule, conduct of election rules కింద ఆ మనిషిని అక్కడి నుంచి బయట పంపించడానికి కూడా అవకాశం ఉంది.
సార్, అంటే ఆ ఏజెంట్ని బయటకు పంపిస్తే మళ్ళీ కొత్త ఏజెంట్కి అవకాశం ఇస్తారా, లేదంటే వితౌట్ ఏజెంట్ కౌంటింగ్?
అంటే ఇది this is a statutory work, please try to understand, this is a statutory work. ఇది కాదు ఈయన తీసేసి ఆయన పెట్టడం, ఇట్లా కాదు. ఎవరైనా అల్లరి చేస్తే not only ఇక్కడ నుంచి తీసేయడం, తర్వాత ఆయన మీద కేసు పెట్టడం, లోపల పెట్టడం కూడా జరుగుతుంది.
అబ్జెక్షన్స్ ఎక్కువైతే డిలే అయ్యే అవకాశం ఉంది కదా సార్, ఎలా అధిగమించమంటారు?
అంటే అబ్జెక్షన్స్ పెట్టడానికి వాళ్ళు పోలింగ్ ఏజెంట్ ఎందుకు కూర్చుంటారు? అన్నీ చూడడానికి. కానీ అబ్జెక్షన్ ఎప్పుడు పెట్టాలి, ఏ విషయం మీద పెట్టాలి, ఎట్లా పెట్టాలి, అది మర్యాదగా ఉండాలి.
సార్, పూర్తిగా ట్రాన్స్పరెన్సీగా ఈవీఎం డిస్ప్లే చేస్తూ చేసినప్పుడు రీకౌంటింగ్కి ఎందుకు కోరాల్సిన పరిస్థితులు వస్తాయంటారు?
అంటే రీకౌంటింగ్కి అవకాశం ప్రతి రౌండ్లో రాదు, అది అవకాశం లేదు. రీకౌంటింగ్ అవకాశం ఎప్పుడు వస్తుందంటే ఈవీఎం కౌంటింగ్ అయిపోతుంది, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయిపోతుంది, ఫామ్ 20లో ఫైనల్ రిజల్ట్ షీట్ తయారు చేస్తారు. నంబర్ ఆరో, నేను ఆరో ఉన్నప్పుడు నేను అనౌన్స్ చేస్తాను, పలానా క్యాండిడేట్కి ఇన్ని ఓట్స్, ఇన్ని వేలు ఓట్స్, ఇన్ని వేలు ఓట్స్ చెప్తాను. ఆ టైంలో ఆయన క్యాండిడేట్స్కి లేకపోతే వాళ్ళ ఏజెంట్స్కి ఈ అధికారం ఉంది, అంటే they can ask for recount. కానీ రీకౌంట్ అడిగినప్పుడు దీనికి సరైన కారణం కూడా ఉండాలి కదా. So he will give them 5 minutes, 10 minutes time to give reason in writing. ఓరల్గా చేయడానికి అవకాశం లేదు, ఓన్లీ రైటింగ్లో ఇవ్వాలి. అది కూడా ఫైనల్ రిజల్ట్ డిక్లేర్ చేసినప్పుడు he will give everybody a chance. If they ask for recount, they have to give reason. ఆ రీజన్ సరైన ఉంటే, రీజనబుల్గా ఉంటే, ఆ RO has to again speaking order ఇవ్వాలి. అంటే ఈ రీజన్ వలన నేను ఈ ఫలానా ఫలానా పోలింగ్ స్టేషన్స్కి, ఒక పోలింగ్ స్టేషన్ ఉండొచ్చు, 10 పోలింగ్ స్టేషన్ కూడా ఉండొచ్చు, నేను ఈ ఆర్డర్ ఇస్తున్నాము, అప్పుడే రీకౌంట్ జరుగుతుంది. So recount can happen for one polling station or five polling station, 10 polling station or for the whole constituency. But one, రైటింగ్లో ఇవ్వాలి, సరైన కారణం ఉండాలి. ఆర్ఓ దీన్ని చూసేసి he has to give a speaking order. ఈయన ఇచ్చిన కారణం కరెక్ట్గా ఉన్నాయి, దీనివల్ల నేను ఈ రీకౌంట్కి ఆర్డర్ ఇస్తారు.
వన్స్ ఈవీఎం ఓపెన్ అయిన తర్వాత అందులో ఆ డేటా ఎన్ని రోజులు స్టోరేజ్ ఉండే అవకాశం ఉంటుంది? ఆఫ్టర్ that counting completion అయిన తర్వాత మళ్ళీ అగైన్ స్టోరేజ్?
అంటే జనరల్గా ఈవీఎం రిజల్ట్ ఒకసారి వచ్చిన తర్వాత 45 డేస్ వరకు ఈపీ ఫైల్ చేయడానికి టైం ఉంటుంది, ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. కానీ EVM data till the time ఎంత time it so
EP period దాటి కూడా ఉంటుంది.
so 45 minimum days అయితే డెఫినెట్గా ఉంటుంది. దీని తర్వాత కూడా it is mostly safe. I don't know the exact time, but it is safe.
మరి సపోజ్ అక్కడ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరైనా గెలిచిన తర్వాత వాళ్ళు ర్యాలీలు చేసుకుంటూ వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వెళ్ళే ఛాన్స్ ఉందా? ర్యాలీలు కండక్ట్ చేయడం కానీ?
లేదు, we have very strictly told ఆ రోజు 144 సెక్షన్ ఉంటుంది, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా ఉంటుంది. ఆ రోజు విక్టరీ ప్రొసెషన్స్కి ఏమైనా ఎట్లాంటి ఏం పర్మిషన్ లేదు on the day of poll. Depending on the situation, on the day of counting, depending on the situation, local administration can decide next day, day before next day.
What about liquor shops?
Liquor shop will be anyway, as a general order, they are closed on 4th. But again I said, depends on the assessment of the local administration, district magistrate and SP. If they want to extend it, they have been given free hand to extend it also.
Kovvur, Narsapuram 13 rounds east.
కొంచెం
When can we expect first result?
And as I said, within 5 hours we are saying, within 5 hours and 8 o'clock start అయితే 1 o'clockకి final result రావడానికి అవకాశం ఉంది.
పోస్టల్ బ్యాలెట్ కూడా అప్పుడు కంప్లీట్ అవుతుంది కదా!
అక్కడ తక్కువనే ఉన్నాయి.
కొన్ని 2.5 అవర్స్ అలా ఉంది.
ఒక పిక్చర్ వచ్చే అవకాశం ఉంటుంది సార్. ఏది
1 కల్లా క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది.
వీవీప్యాట్లు కూడా
ఒక పిక్చర్ వచ్చేసరికి
12 to 1 మధ్యలో వచ్చేస్తుంది.
సార్, వీవీప్యాట్లు మ్యాండేటరీ సార్ ఈచ్ కాన్స్టిట్యున్సీ?
వీవీప్యాట్లు మొత్తం కౌంటింగ్ అయిపోయిన తర్వాత, ఈవీఎం కౌంటింగ్ అయిపోయిన తర్వాత వీవీప్యాట్లు 5 వీవీప్యాట్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసేసి కౌంటింగ్ చేయడానికి కంపల్సరీగా ఉన్నది. So that observer will decide that.
ఈ ఈవీఎం దానికి వీవీప్యాట్కి డిఫరెన్స్.
సార్, ఫోటోగ్రాఫర్లకు కౌంటింగ్కు పాస్ లేవు కదా సార్, ఓన్లీ
తర్వాత కాన్స్టిట్యుయెన్సీ వైస్ కూడా పాస్‌లు ఇవ్వలేదా? ఇది ఒక్క జిల్లాకు ఒకటిగా అలా ఏం
పాస్ లేవు కదా సార్. మేము మాకు చాలా ఇబ్బందులు.
నో, ఇది ఇంతకుముందు కూడా ఇట్లా చేసాము.
ఇబ్బంది
ఇక్కడ నుంచి లిస్ట్ తీసుకొని from the concern media houses నుంచి లిస్ట్ తీసుకొని కమిషన్కి పంపించాము.
sir.
కమిషన్ నుంచి ఆర్డర్ వచ్చింది. ఇక్కడ నుంచి ఎలా ఇచ్చారు? కాన్స్టిట్యున్సీ వారీగా ఇచ్చారా లేకపోతే జనరల్గా ఇచ్చేసారు? That
Gave it to the district.
అంటే ప్రతి
ఓన్లీ వీడియోగ్రాఫర్స్
ఓన్లీ ఫోటోగ్రాఫర్లకు, ఓన్లీ ఫోటోగ్రాఫర్లకే ఇది ఇవ్వలేదు
కాన్స్టిట్యుయెన్సీ వైస్
అంటే ఇది నేను ఇవ్వలేదు, మీరు ఇచ్చిన లిస్ట్ని కమిషన్కి పంపించి అక్కడ నుంచి అప్రూవల్ తీసుకున్నాం. నేను సెపరేట్గా
అట్లా కాదు సార్.
కాదు సార్.
డిస్ట్రిక్ట్ లెవెల్‌లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్స్‌లో కలెక్టర్స్, డీఈఓస్ ఇచ్చినవి.
అదే
ఈచ్ ఒకరికి ఇచ్చేవాళ్ళు సార్ అప్పుడు ప్రతి దీనికి. ఇప్పుడు ఈచ్ కాన్స్టిట్యున్సీకి ఒకరికి ఇవ్వకుండా ఓవరాల్గా డిస్ట్రిక్ట్
మాకు లిమిట్ చేశారు
నో, అది మళ్ళీ లోపల వెళ్ళాలంటే ఈసీఐ పాస్ ఉండాలి కదా.
ఒకరికి. అదే ఈసీఐ పాస్కి అట్లీస్ట్ లోపల, అంటే మీ కౌంటింగ్ సెంటర్ కాకుండా అట్లీస్ట్ మీడియా సెంటర్ వరకు కూడా అది కూడా లేదు కదా
అదే అది ఈజీ పాస్ లేవు.
Let me see,
మొత్తం ఒకటే.
last time ఇచ్చేవాళ్ళు sir.
let me see,
Last time రెండు పాసులు ఇచ్చారు సార్.
మీరు అన్నారు అమరావతి వెళ్ళి ఫోటోస్ తీసుకొచ్చారు.
let me see, let me see.
Car పాసులు కూడా అడుగుతున్నారు.
Car pass ఏమి ఉండవు.